చిన్నప్పటి నుంచి నాకెంతో ఇష్టమైన ఊరు, నాకెంతో ఇష్టమైన ప్లేస్ ఏదైనా ఉన్నదంటే అది మా అమ్మమ్మల ఇల్లు, మా అమ్మమ్మల ఊరే. తర్వాత ఏదైనా అంతే. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వెళ్ళి అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఎక్కువగా ఉండేదాన్ని. హాలిడేస్ వచ్చిందంటే మా తాత వచ్చి నన్నైతే తీసుకుపోయేటోడు. ఎగ్జామ్స్ అయిపోయిన తెల్లారే మా తాత వచ్చి నన్నైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేవాడు. ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాసు మూడు సంవత్సరాలు కూడా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడనే చదువుకున్నాను. నాకు ముగ్గురు మామయ్యలు, ముగ్గురు అంటే మా అమ్మమ్మకైతే ముగ్గురు బిడ్డలు, ముగ్గురు కొడుకులు, ఇద్దరు పెద్దమ్మలు, మమ్మీ చిన్నది, మమ్మీ తర్వాత ముగ్గురు మామయ్యలు. ఇవి రెండు అయితే మామయ్య వాళ్ళ ఇల్లు. చిన్న మామయ్య ఇల్లు అయితే పాతిల్లు తీసుకున్నాడు, కొంచెం లోపలికి ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళైతే ఐదుగురు యారన్లు. ఇది పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు, నేను చూపించేది ఇది పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు. పెద్ద మామయ్య వాళ్ళకైతే నాలుగు రూములు ఇట్లా పొడుగుతూ ఉంటాయి. వీళ్ళు నా పెళ్ళైనాకనే వీళ్ళైతే ఇల్లు కట్టుకున్నారు. మా అమ్మమ్మ, మా తాత నాకు మా అమ్మ నాన్న తర్వాత నాకు ఎంతో ఇష్టమైన వాళ్ళు మా అమ్మమ్మ, మా తాత. నన్నైతే ఎంతో ప్రేమగా చూసుకునేవాళ్ళు. నేను మా అమ్మమ్మనైతే ఎన్నడూ కూడా ఒక్కరోజు కూడా అమ్మమ్మ అని అస్సలకే పిలవలేదు, అమ్మ అమ్మ అని పిలిచేదాన్ని. ఇవన్నీ గిఫ్ట్లు అయితే మా బామ్మర్దికి అయితే వచ్చినాయి. పెద్ద మామయ్య వాళ్ళ పెద్ద కొడుకు చాలా అంటే చాలా బాగా క్రికెట్ ఆడతాడు. ఇవన్నీ గిఫ్ట్స్ అన్నీ వానియే. ఇదైతే సెకండ్ రూమ్లో దేవుని ఫొటోసు, ఫ్రేమ్స్, టీవీ యూనిటు, వాడు గెలుచుకున్న క్రికెట్లో వాడు గెలుచుకున్న గిఫ్ట్లన్నీ సెకండ్ రూమ్లో ఉంటాయి. థర్డ్ రూమ్లో అయితే వాళ్ళ బెడ్స్ ఎట్లుంటాయి. ఫోర్త్ రూమ్ అయితే వాళ్ళదైతే కిచెన్ రూమ్ అయితే. నా పెళ్ళైనాక అంటే ఇప్పుడు వాళ్ళ ఇల్లు కట్టి అయితే ఒక పదిహేను పదహారు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అవుతుంది వాళ్ళ ఇల్లు కట్టి. పదిహేను సంవత్సరాలుకు ఇల్లు కట్టి ఇల్లు కంప్లీట్ చేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది. పక్కన నడిపి మామయ్య వాళ్ళ ఇల్లు. నేనైతే మామయ్య కొంచెం ఆరోగ్యం హెల్త్ మంచిగా లేదంటే, నడుపు మామయ్యకు హెల్త్ మంచిగా లేదంటే చూసి రావడానికి అమ్మ నేనైతే వెళ్ళాము. ఇప్పుడు ఇల్లు ఇవి ఎట్లా సవ్వడిగా ఉన్నాయో అమ్మమ్మ వాళ్ళ యారాన్లే కూడా వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు వాళ్ళ ఇల్లు కూడా అటు సవ్వడిగా ఉండేటి. ఎంత మంచిగా ఉండేదో ఆ వాడ. ఇప్పుడు మొత్తం బోసిపోయింది. తాతలు అమ్మమ్మలు అందరూ చనిపోయారు. ఒక ఇద్దరున్నారు, పది మందికి ఒక ఇద్దరున్నారు. నేనైతే అమ్మమ్మ వాళ్ళ బావి దగ్గరికి అయితే వెళ్తున్నాము మామయ్య వాళ్ళ కార్లో. ఇవన్నీ ఇప్పుడు పెద్ద మామయ్య వాళ్ళ ఇల్లు అని చూపించాను కదా. ముందు కూర్చుంది అయితే పెద్ద మామయ్య, పెద్ద అత్తమ్మ. నన్నైతే వాళ్ళ కడుపులో పుట్టిన బిడ్డలాగానే చూసుకుంటారు, అంత ప్రేమగా చూసుకుంటారండి. అమ్మమ్మ, మామయ్యలు, అత్తమ్మలు అని అంటే ఎంత ప్రేమో ఇక నేను చెప్పలేను. వాళ్ళ కూతురు నేను, మా మమ్మీ మా డాడీ నన్ను ఎట్లా చూసుకుంటారో మా మామయ్యలు మా అత్తమ్మలు కూడా అంత ప్రేమగా చూసుకుంటారు. నేనైతే చాలామంది ఆడపడుచులనే సరిగా చూసుకోరు, అలాంటిది ఆడపడుచు బిడ్డలని కూడా చూసుకుంటారంటే నేను ఎంత అదృష్టవంతురాలో ఇక మీరే చెప్పాలి.
వీళ్ళేమో మా అన్న కొడుకులు ఇద్దరు చిన్నపిల్లలు, మా అన్నకి ఇద్దరు కొడుకులు. అయితే పెద్ద మామయ్య వాళ్ళ బావి దగ్గర అయితే పెద్ద మామయ్య వాళ్ళు కొత్తిమీర అయితే పోసారు. ఒకసారి వెళ్ళి చూసేద్దాం రండి అని పెద్ద మామయ్య అయితే కార్లో అయితే తీసుకెళ్ళాడు. ఇదైతే కొంచెం పీకేది అయితే ఇప్పుడు పీకడానికి వచ్చేసింది. అటు కొంచెం అయితే మధ్యలో రకం, అటు కొంచెం ఇంకొక మధ్యలో రకం, అటు ఇంకా కొంచెం ఇప్పుడే మొన్న ఒక వన్ వీక్ అవుతుంది పోసి, ఇంకా అదైతే మొలవలేదు. ఒక ఫోర్త్ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఒక టూ స్టెప్స్ అయితే ఇది వరకు అయితే పీకేశారు. మామయ్య వాళ్ళు వ్యవసాయం అయితే చాలా బాగా చేస్తారు. ఇది వరకు కూడా మీకు వీడియోస్ అయితే పెట్టాను. మామయ్య వాళ్ళకి ఇద్దరు కొడుకులు, పెద్దోడేమో హైదరాబాద్లో జాబ్ చేస్తాడు, చిన్నోడు అత్తమ్మ మామయ్య అయితే ఊర్లో వ్యవసాయం చేస్తారు. వాళ్ళు ఒక ఇరవై ఎకరాల వ్యవసాయం చేస్తారు. మినిమం ఏం లేదనుకున్నా కూడా వాళ్ళు ఒక టెన్ మంత్స్, ఒక వన్ మంత్కి ఒక లక్ష లెక్క అట్లా చొప్పున అయితే సంపాదిస్తారు. అంత బాగా వ్యవసాయం చేస్తారు. ఖాళీగా అనేదే ఉండదు, ఫుల్ వాటరు, వాటర్ తగ్గట్టు కూడా పంటలు అయితే వేస్తారు. నేను ఇదివరకు కూడా వాళ్ళు ఏమేమి పంటలు వేస్తారు ఎట్లా అనేది కూడా లాంగ్ వీడియో తీసాను. మా బామ్మర్దిని అడిగి ఇక్కడికి వచ్చినాక కొంచెం కొత్తిమీర అయితే పీక్కపోవడానికి వేరే అతనైతే వచ్చిండు. ఆయననే వచ్చి కొత్తిమీర అయితే పీక్కొని వెళ్ళిండు. ఇవైతే పైపులు చిన్నగా ఇట్లా చిన్న చిన్న రంధ్రాలు హోల్స్ చేస్తే ఎట్లా నీళ్ళు చిమ్ముతాయో అట్లా పైపులు చిత్తి వేసి కొత్తిమీర అయితే పోసారు. మనకు నీళ్ళు కట్టని అవసరం లేదు. మనం పోసినప్పుడు పైపులు జాపి మనము ధనియాలు పోస్తే మనం పీకేదాకైతే పైపులు అయితే ఉంటుంది. ఇదంతా ఫస్ట్ అయితే మక్క వేశారు, తర్వాత పల్లి వేశారు, తర్వాత ఇప్పుడైతే కొత్తిమీర అయితే పోసిర్రు. అమ్మ, నేను, మామయ్య, అత్తమ్మ, మా అన్న కొడుకులు ఇద్దరు, మా బామ్మర్ది బామ్మర్ది అయితే బండి మీద వచ్చిండు. మేమందరం కార్లో అయితే వచ్చాం. పిల్లలు చాలా అల్లరి చేస్తారండి. ఇంటి దగ్గర బాగా అల్లరి చేస్తుర్రు. మా మరదలు అయితే బాగా సతాయిస్తుర్రని నేనే బావి దగ్గరికి అయితే తీసుకొచ్చాను. అయినా మామయ్య వాళ్ళతోటి అత్తమ్మ వాళ్ళతోటి ఎక్కువగా ఉంటారు. నడుపు మామయ్య కూతురు పిల్లలు అంటే మా మరదలు వాళ్ళ పిల్లలు, నడుపు మామయ్య వాళ్ళ పెద్ద కూతుర్ని మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు మా అన్నకైతే ఇచ్చారు. మైన బావ వరుసన అట్లా చేసుకుంటారు. మా సైడు ఇద్దరు బాబులు అయితే పుట్టారు. చాలా అల్లరి చేస్తుర్రని సరే బావి దగ్గరికి వెళ్తున్నాం కదా అని పిల్లలు అయితే తీసుకొని వచ్చేసాను. అత్తమ్మ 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 అని నోట్లో అత్తమ్మనైతే తీస్తలేరు. సరే ప్లేస్ ఎంత చూపించాను కదా, కొత్తిమీర అయితే పీక్కొని అయితే వెళ్ళే వాళ్ళైతే ఒక అతను వచ్చాడు, షార్ట్ వీడియోలో పెట్టాను. ఆయన కొత్తిమీర అయితే తీసుకొని పీక్కొని అయితే వెళ్ళేశాడు. తర్వాత ఇక ఇదంతా ప్లేస్లు అయితే మొన్న పల్లి అయితే పెట్టారు. పల్లి పెట్టినప్పుడు అయితే వీడియోస్ షార్ట్ వీడియోస్ కూడా చూ తీసాను. సారీ, మన ఛానల్లో అయితే ఉన్నాయి. వాళ్ళైతే వెనకాల వస్తుర్రు, నేనైతే ముందు వెళ్తున్నాను వీడియో తీసుకుంటూ. మన సబ్స్క్రైబర్స్కి కూడా చూపించాలి కదా మా అమ్మమ్మ వాళ్ళ బావి ఎలా ఉందో అనేది. వాళ్ళైతే వస్తున్నారు, నేనైతే ముందు వెళ్ళి వీడియో అయితే తీస్తున్నాను. అందరం మళ్ళీ కలిసి కార్లో అయితే ఇంటికైతే వెళ్ళేసాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎన్ని రోజులకు, కొన్ని సంవత్సరాలు అవుతుంది నేను ఇంత హ్యాపీగా ఎప్పుడు వెళ్ళినా ఒకరోజు ఉండట్లేదు, ఎక్కువ రోజులైతే ఉండట్లేదు, వెళ్తున్నాను వస్తున్నాను. మళ్ళీ ప్లస్ పాయింట్ ఏంటంటే మామయ్యకైతే ఆరోగ్యం బాగాలేదు కదా, మామయ్య వాళ్ళ ముగ్గురు బిడ్డలు కూడా వచ్చిర్రు, మా మరదళ్ళు వాళ్ళు మేము చాలా ఎంజాయ్ చేసాం. నైట్ ఒక దగ్గర కూర్చొని అన్నం తినేసాము. నైట్ అందరం కూర్చొని ఒక దగ్గరనే పడుకున్నాము, ముచ్చట్లు పెట్టుకుంటూ. నైట్ అయితే ఒక రాత్రి పది పన్నెండు అయింది, పన్నెండు అయింది. పన్నెండు గంటల దాకా మాట్లాడుకుంటూ వెళ్ళాము. పెద్దోడిని బండి మీద ఎక్కించుకొని పోతుండు మా బామ్మర్ది, చిన్నోడేమో చూస్తూ పాపం బీరు పోయిండు, రారా మనం కార్లో పోదామని. ఇంటికి వచ్చేసాక అత్తమ్మ వాళ్ళు, నడిపత్తమ్మ వాళ్ళు ఇక్కడనే తిను ప్రశాంతి అని, పెద్దత్తమ్మ వాళ్ళు ఇక్కడనే తిను ప్రశాంతి అని. ఎక్కడ తినాలో అసలు అర్థం అవ్వట్లేదు నాకైతే. వీళ్ళను బాధ పెట్టలేను, వాళ్ళను బాధ పెట్టలేను. పొద్దున వెళ్ళేసాక నడిపత్తమ్మ వాళ్ళ ఇంట్లో తిన్నాను. మధ్యాహ్నం అయితే అత్తమ్మ పెద్దత్తమ్మ తినకపోతే అస్సలకే ఊరుకోదు, తిను తిను అని అత్తమ్మ మామయ్య తినేదాకా ఊరుకోలేదు. కొంచెం పెట్టుకొని ఇక్కడ తినేసాను. సాయంత్రం అయినాక పెద్దత్తమ్మ బియ్యం పెట్టింది, నడిపత్తమ్మ చపాతీ చేసింది. అసలు నాకేం అర్థం కాలేదు. సరే అత్తమ్మ నేను వచ్చేసాను కదా, అందరం ఒక దగ్గర కూర్చొని తిందామని మా ఇద్దరు అత్తమ్మలకైతే చెప్పాను. అందరం ఒక దగ్గర కూర్చొని తిన్నాము. ఆ వీడియో అయితే రేపైతే అప్లోడ్ చేస్తాను. అందరం ఒక దగ్గర కూర్చొని తిని చేపలు వేసుకొని నైట్ పన్నెండు గంటల దాకా ముచ్చట్లు పెట్టుకుంటూ.